No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో భీమవరం జాతికి సంబంధించిన పెట్టలు మరియు పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ముందుగా ఇక్కడ కనపడుతున్న పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. రంగు చూసుకున్నట్లయితే కాకిడేగ, తూర్పు మెట్టవాటానికి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై రెండు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు, అంటే సంవత్సరం రెండు నెలలు ఈ పుంజు యొక్క వయసుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే ఫుల్ కండిషన్లో ఉన్నట్లు చెప్తున్నారండి. ఇప్పటికిప్పుడైనా సరే కట్టుకునే కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి తొమ్మిది వేల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కాకిడేగ కాస్ట్ వచ్చేసి నైన్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న పెట్టలు మెట్టవాటం కలిగిన ఆరు పెట్టలు, అలాగే ఒక పుంజు నెమలి పుంజు. ముందు పెట్ట పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం, ఆ తర్వాత పుంజుకు సంబంధించిన వివరాలు కూడా నేను చెప్తాను. ముందుగా పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే మొత్తం ఆరు పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆరు కూడా మంచి డబుల్ బాడీలు, భీమవరం జాతికి సంబంధించిన పెట్టలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వీటి యొక్క రంగులు చూసుకున్నట్లయితే మూడు కాకి పెట్టలు, ఒక గేరువా పెట్ట, ఒక సేతువా పెట్ట, అలాగే ఒక డేగ పెట్ట, మొత్తం ఆరు పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ కూడా మంచి క్వాలిటీ కలిగిన డబుల్ బాడీకి సంబంధించిన పెట్టలుగా బ్రదర్ మనతో చెప్పారు ఫ్రెండ్స్. అలాగే పెట్టలకు సంబంధించిన కాస్టులు చూసుకున్నట్లయితే వీటిలో మూడు వచ్చేసి కన్నె పెట్టలు ఉన్నట్లుగా చెప్తున్నారు, మూడు వచ్చేసి గుడ్లు పెట్టిన పెట్టలు అయితే ఉన్నాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు వచ్చేసి కన్నె పెట్టలు, మూడు వచ్చేసి రెండు సార్లు అయితే గుడ్లు పెట్టాయని బ్రదర్ మనతో చెప్పారు ఫ్రెండ్స్. మూడు పెట్టలు వచ్చేసి కన్నె పెట్టలు, మూడు పెట్టలు వచ్చేసి రెండు సార్లు గుడ్లు పెట్టాయని చెప్తున్నారు. ఒక్కొక్క పెట్ట ధర మూడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఏ పెట్ట అయినా సరే మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు. అలాగే పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే నెమలి పింగళ, ఎత్తు ఇరవై రెండు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి పన్నెండు నెలల ఫ్రెండ్స్, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. ప్రస్తుతానికైతే బ్రీడింగ్లో ఉందని చెప్తున్నారండి. బ్రీడింగ్ అయినా పనిచేస్తుంది, అన్ని విధాలుగా వాడుకోవచ్చు అని చెప్పి పుంజుని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. పుంజు కాస్ట్ వచ్చేసి పదివేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నెమలి పింగళ కాస్ట్ పదివేల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే పుంజులు పెట్టలు బల్క్గా తీసుకుంటే ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. బ్రదర్కి అడ్రస్ చూసుకున్నట్లయితే హైదరాబాద్ ఫ్రెండ్స్. హైదరాబాదు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో బ్రదర్ యొక్క ఫామ్ అయితే అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్తున్నారు. దేవరాజ్ ఫార్మ్స్ నుండి అండి. బ్రదర్ అయితే దేవరాజ్ ఫార్మ్స్గా మనతో చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే దేవరాజ్ గారి నెంబర్ని వీడియో టైటిల్ ఇచ్చాను, కావాలి అనుకున్న వారు సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.